హలో,
చెప్పండి అండి, ఎవరు?
యా ఛానల్ అండి మీది?
ఆ?
యా ఛానల్ మీది?
అర్థం కాలేదు.
మీది ఎక్కడనా? హలో, వరంగల్ ఎక్కడన్నా మీది?
వరంగలేనా?
ఏం ఛానలా మీది ఏంది?
అవునవును, ఛానల్లే.
ఆ ఉద్దర లంచ అసలు రైతు బంధు ఇస్తారా లేదు అడుగు. లంచ కొడుకు లేకుండా గవర్నమెంట్ మొత్తం పడిపోమని చెప్పు మడుగుచి.
ఏ ఊరన్నా మంది?
మాది మామనాడు జిల్లానా? ముండా కొడుకులు ఇదివరకు రైతు బంధు గతలేదు ఇంట్లో అందరు కేసీఆర్ ఉన్నాడు ఇదివరకు వేస్తున్న పైసలు.
ఆ, ఆ,
ఉద్దర కొడుకులు గెలిచి మొత్తం ఉద్దర పంచాయతీ చేస్తారు, మొత్తం సంపాదించుకుంటారు మంచిగా కోట్ల కొద్ది.
ఆ. ఇప్పటిదాకా రైతు బంధు పడలేదా?
ఎడబడదా నా 5 ఎకరాలకే వాళ్ళు 4 ఎకరాలు 10 గుంటలు కావాలి రైతు బంధు ఎడబడతాడు. ఆ కొడుకు అంతా దాపెట్టుకున్నారు మంచిగా.
ఆ, ఉమ్,
ఆ కేసీఆర్ చేసినా ఇదివరకు వేస్తున్నాడు, 2-3 రోజులు అయిపోతుండే.
ఆ,
ఆ ఉద్దర కొడుకులు వచ్చి మొత్తం ఉద్దర పంచాయతీ చేస్తున్నాడు. రుణమాఫీ ఇస్తాను చెప్పి ఆడిచని చెప్పు.
ఆ. రేవంత్ రెడ్డి వచ్చేసి మొత్తం ఇచ్చేసిన కదా 5 ఎకరాలకని చెప్తాండు.
5 ఎకరాలు కాదు 4 ఎకరాలకే ఇచ్చిన నెంబర్ లైవ్లో మాట్లాడతాడు.
ఆ,
అంతా ఉద్దర రాజకీయం చేసుకుంటే ఆయన మంచి సీఎం అయినా చెప్పు గప్ప కూర్చుంటే అయిపోయింది. వాళ్ళ దొరల ఆస్తి ఉంటుంది మస్తు, దొరల ఆస్తి గుద్దవలసిన ఆస్తులు ఉన్నాయి.
ఆ, ఉమ్,
ఇంకా 10 ఎకరాలకి ఏం గతలేదు రైతు బంధు.
ఆ,
ఏం రెడ్డి అని చెప్పు.
ఆ, ఆ. మీ సైడ్ ఎవరికి పడలేదా?
ఎవరికి వాళ్ళు ఏమన్నా ఎవరికి వాళ్ళు లేవు.
ఆ,
4 వారికి ఏం గెలిచలేవు ఇది వరకు.
ఆహాహా. మహబూబ్ నగర్ విలేజ్ ఎక్కడన్నా?
అమర ఉంటుంది మధ్యలో 25 కిలోమీటర్స్ దూరం.
ఆడికి వస్తే మాట్లాడతారా?
మాట్లాడతామంటే వస్తామంటే ఒక 10 మందికి చెప్తా, 10 మందికి 100 మంది మాట్లాడిపియమా మాట్లాడిస్తా.
వస్తామన్నా. వస్తాం వస్తాం వస్తామన్నా.
100 మంది మాట్లాడిపియమా మాట్లాడిపిస్తాం అంటే ఆ ఉద్దర కొడుకు ఉద్దర రాజకీయం చేసుకుంటాడంటే మొన్న గెలిచిన అంటే మంచిగా సీఎం అయ్యిండు, యథార్థంగా కూర్చున్నాడు, మందిని మొదలు ఆపుతున్నాడు.
ఓకే. ఉమ్, ఆ.
రుణమాఫీ గెలిచిన మళ్ళీ రోజు ఇస్తామని చెప్పి రుణమాఫీ ఇదివరకు రుణమాఫీ గతే లేదా?
అవునవును అవును.
సరే మరి.